పెళ్లి కాకముందు మగ పిల్లవాని జీవితం బాగా ఉంటుంది. అప్పుడు తల్లిదండ్రులు కూడా ఎన్ని డబ్బులు అడిగినా ఇస్తారు. మీ అమ్మ ఇస్తుంది, మీ నాయన ఇస్తారు, అందరు ఇస్తారు. అప్పుడేం పెద్దగా ఎవరిని పట్టించుకోరు నిన్ను. నువ్వు ఎక్కడ తిరిగినా అప్పుడు ఎవరు ఏమనరు. అదే పెళ్ళైనాక ఇక ఆటి నుంచి వస్తుంది నీకు తిప్పలు. ఇంకా పెళ్ళైనాక మీ అమ్మ డబ్బులు అడిగితే మీ అమ్మ ఇయ్యదు, మీ నాయన డబ్బులు అడిగితే మీ నాయన ఇయ్యడు. ఇంకా ఎవరన్నా ఇంట్లో వాళ్ళని ఎవరిని అడిగినా కానీ అప్పుడు డబ్బులు ఎవరు ఇయ్యరు. ఇంకా అయిపోయి మగ పిల్లవానికి పెళ్ళి అయినాక ఇంకా తర్వాత ఆటి నుంచి సినిమా కనబడుతుంది ఇంకా మనకి. ఇంకా ఆ పెళ్ళి అయినాక నువ్వు మీ అమ్మని డబ్బులు అడుగుతావు అనుకో, కాదరే నీకు నువ్వు నీ పెళ్ళాము ఇద్దరు కూర్చొని తింటారు, మామే సాకుతాము తెచ్చి తెచ్చి, మీరేమేమి చేసేదిలే పెట్టేదిలే, మరి నీకు డబ్బులు ఇవ్వాలా మాము? అప్పుడప్పుడు కూలి పోతావు, అవి తెచ్చి పెళ్ళాంకి ఇస్తావు, మరి మాము సిగ్గు లేకుండా నువ్వు మరి మమ్మల్ని డబ్బులు అడుగుతావు, మేము ఏటి తెచ్చేయలేరా అని మీ అమ్మ అంటుంది. మీ నాయన అడుగుతావు అనుకో, మీ నాయన కూడా అట్లే అంటాడు, కాదులే నువ్వు నీ పెళ్ళాం ఇద్దరు కూర్చొని తింటారు, మామే తెచ్చి పెడితే, మరి నీ మమ్మల్ని నీకు డబ్బులు ఇవ్వాలా, సిగ్గు లేకుండా అడుగుతావు మమ్మల్ని? అప్పుడప్పుడు వాళ్ళకి వీళ్ళకి కూలి పోతావు, అవి మాకేమి ఇస్తావా నువ్వేమన్నా? మరి మమ్మల్ని సిగ్గు లేకుండా అడుగుతావు అని అప్పుడు మీ నాయన కూడా ఇయ్యడు. మీ అమ్మని ఇంకా అట్లా అడుగుతావు అనుకో, ఛూ ఛూ కాదరే నీకు ఇంకా డబ్బులు మా ఇంకా తెచ్చేయాల, ఏట తెచ్చేయాలరా? పెళ్ళైనాక నువ్వు మడసంగా కూలి పోయి తెచ్చుకొని నువ్వు మడసంగా ఉండాలప్ప, మరి మమ్మల్ని అడుగుతావు? నువ్వు నీ పెళ్ళాం ఇద్దరు కూర్చొని తింటారు, అట్లా కూర్చొని తిని అప్పుడప్పుడు కూలి పోతావు, బాడలు పోతావు, అవేమన్నా మాకు ఇస్తున్నావా? మమ్మల్ని సిగ్గు లేకుండా అడుగుతావు నువ్వు అని మీ అమ్మ ఇంకా బాగా తిడుతుంది.